హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంకా పల్లెల్లో మనకి రైతుల దగ్గర మేకల కట్టలు, మేక పోతుల కట్టలు కావాలని చాలామంది ఈ మధ్యకాలంలో అయితే మన సబ్స్క్రైబర్స్ కానీ కొత్త వాళ్ళు కానీ అన్న మనకు మేకలు కావాలి, మేక పోతులు కావాలని చాలామంది అయితే కాల్ చేశారు. ఇలా పల్లెల్లో రైతుల దగ్గర అనేది మేకల కట్టలు కానీ మేక పోతులు అనేది దొరికేది కొంచెం కష్టంగా ఉంది బ్రదర్. ఎక్కువ మనకి పొట్టేళ్ళు కూడా కొంచెం పల్లెల్లో దొరికేది కష్టంగా ఉంది. గొర్రెల కట్టలు కావాలంటే పల్లెల్లో దొరికేదానికి అవకాశం ఉంది. పిల్ల తల్లి గొర్రెలు కూడా దొరకడం లేదు మనకి. మ్యాక్సిమం సూటు మీద గొర్రెలు, సూటు మీద అనేది మనకు ఒక నెల రెండు నెలలు టైం పట్టే గొర్రెలు అనేది ఈనేదానికి అవకాశం ఉండే గొర్రెల కట్టలు అనేది దొరుకుతున్నాయి. పొట్టేలు పిల్లలు కూడా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కానీ, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు కానీ ఇట్లాంటి కట్టలు కూడా ఇట్లాంటి కట్టలు కూడా పొట్టేలు పిల్లలు కూడా మనకు దొరికేది కష్టంగా ఉంది. తర్వాత వచ్చేసి మేకల కట్టలు చాలామంది మన సబ్స్క్రైబర్సు పాత వాళ్ళు కానీ కొత్త వాళ్ళు కానీ చాలామంది అన్న మేకల కట్ట చెప్పండి అన్న, మేక పోతులు ఒక యాభై కావాలని చాలామంది కాల్ చేస్తారు. అన్న పల్లెల్లో రైతుల దగ్గర మనకి మేకల కట్టలు, మేక పోతులు కానీ పొట్టేళ్ళు కానీ దొరికేది కొంచెం కష్టంగా ఉంది. ఒకవేళ ఏదైనా ఉన్నాయి సేల్కి అమ్మకానికి ఉన్నాయంటే ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో అనేది వస్తుంది, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా గొర్రెల కట్టలు కావాలంటే ఖచ్చితంగా పల్లెల్లో రైతుల దగ్గర మీకు ఎన్ని గొర్రెలు కావాలన్నా సరే మనకి పల్లెల్లోనే దొరుకుతాయి. పిల్ల తల్లి గొర్రెలు కావాలంటే మాత్రం ఒక నెల రెండు నెలలు అనేది మనకి టైం పడుతుంది, కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా బయట మార్కెట్ వీడియోస్ కూడా చాలామంది అన్న మాకు పెబ్బేరు మార్కెట్ దీన్ని అంటారు, కుంట మార్కెట్ తీయమని చాలామంది కామెంట్లు కూడా పెడుతుంటారు. నా కుంట మార్కెట్లో వీడియోస్ తీయడానికి ఒప్పుకోవడం లేదు. నేను కొంచెం అడిగాను, వేరే అన్న వాళ్ళు తీస్తుంటే యూట్యూబర్ని అడిగాను, అన్న ఇక్కడ మార్కెట్లో వీడియోస్ తీయడానికి ఒప్పుకోవడం లేదు కాబట్టి ఇక్కడికి వచ్చిన వేస్ట్ అని మన అన్న వాళ్ళు చెప్పారు. కుంట మార్కెట్ వీడియోస్ తీయడానికి కుదరదు కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పెబ్బేరు మార్కెట్ కూడా చాలా లాంగ్ వస్తుంది. పెబ్బేరు మార్కెట్ దగ్గర దగ్గర నాలుగు వందల యాభై కిలోమీటర్లు పెబ్బేరు మార్కెట్ వస్తుంది. అంత దూరం వెళ్ళి మార్కెట్ తీయడానికి కుదరదు. తర్వాత అనంతపూర్ కానీ కదిరి కానీ చాలామంది తీయమని చెప్తున్నారు. నా అనంతపూర్ కదిరి కూడా దగ్గర దగ్గర మాకి మూడు వందల కిలోమీటర్ల పైన వస్తుంది. మనకి చుట్టుపక్కల దగ్గరలో ఉండే మార్కెట్స్ మాత్రమే తీయగలను, అర్థం చేసుకోండి. మన గూడూరు మార్కెటు, తర్వాత వచ్చేసి మైదుకూరు మార్కెటు, తిరుపతి, పీలేరు వరకు అయితే వెళ్ళగలను. అంతకుమించి బయట మార్కెట్లు వెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంది, అర్థం చేసుకోండి. తర్వాత ఒకవేళ మీకు కొత్త మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి, ఆ బ్రీడ్ జీవాలు ఎలా ఉన్నాయి అనేది చూపించాలంటే తెలంగాణ సైడ్ అనేది ఒక వారం రోజులు క్యాంప్ అనేది వెళ్తాను ఖచ్చితంగా. మనకి తెలంగాణ సైడు మన అటు సైడ్ మాచర్ల కొంచెం మన ఆంధ్రాలోనే ఉంటుంది ఇది, గుంటూరు మాచర్ల దగ్గర కొన్ని మార్కెట్లు ఉన్నాయి. తర్వాత వచ్చేసి చిల్లకల్లు సంత, అటు సైడ్ సూర్యాపేట దగ్గర ఇంకొక సంత కూడా ఉంది. అక్కడ కొన్ని సంతలు అనేది ఉన్నాయి, ఆ సంతలు కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా చుట్టుపక్కల ఏదైనా ఫార్మ్స్ ఉంటే ఫామ్ చేసే వీడియోస్ కూడా ట్రై చేస్తాను బ్రదర్. ఓకేనా. ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మేకల కట్ట అనేది మనకి ఆ పల్లెల్లో రైతు దగ్గర ఇరవై ఆరు మేకలు బ్రదర్, ఇరవై ఆరు మేకలు మూడు పిల్లలు మాత్రమే మన కాళ్ళ కింద వస్తాయి. మిగతా మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఒక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఇవి మేకలు కాదు, మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి ఒక ఈత రెండు ఈతలు ఈరిన మరకలు. మేపుకునే వాళ్ళకి మంచి లేతరకం మేకల కట్ట అని చెప్పుకోవాలి. ఈ కట్ట అనేది మనకి ఇరవై ఆరు మేకలు మూడు పిల్లలు మాత్రమే మన కాళ్ళ కింద వస్తాయి. ఇవి జోడి వచ్చి మనకి పద్దెనిమిది వేల ఐదు వందల బేరం, పద్దెనిమిది వేల ఐదు వందల బేరం అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెలు అనేది ఉన్నాయి. బేరం పద్దెనిమిది వేల ఐదు వందలు చెప్పారు. బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్ అనేది రావచ్చు. ఈ ఫైనల్ రేట్ కూడా నాకు చెప్పున్నారు. కాల్ చేశారంటే ఫోన్లోనే చెప్తాను. ఇది అడ్రస్ చెప్పాను కదా, మనకి పెంచలకోన దగ్గర పల్లెలు అనేది ఉన్నాయి. ఏదైనా సరే లైవ్ లేక రండి, మేకలు అనేది చూసుకోండి. మీకు నచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. ఎందుకు చెప్తున్నా అర్థం చేయాలి. ఈ ఫోన్లో అడ్వాన్స్లో ఫోన్లో బేరాలు అయితే వద్దు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.